హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. So అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను పాయసం చేస్తున్నాను అనమాట. సో నేను చేసే పాయసంకి మా ఫ్యామిలీలో కానీ మా ఫ్రెండ్స్లో కానీ కొంతమంది నిజంగా ఫ్యాన్స్ ఉన్నారు, నువ్వు పాయసం బాగా చేస్తావక్క అని చెప్పేసి అంటారు. బట్ వాళ్ళు నిజం చెప్తున్నారా లేకపోతే నెక్స్ట్ టైం కూడా చేస్తా అని చెప్పేసి అలా అబద్ధం చెప్తున్నారా నాకు ఇంకా డౌటే. సో పాయసం విషయానికి వస్తే నేను బేసిక్గా నేను చేసే వంటల్లో the best అనుకుంటే పాయసం ఒకటి అండ్ చికెన్ బిర్యానీ, తర్వాత చేపల పులుసు. సో అలా కొన్ని కొన్ని చాలా తక్కువ ఐటమ్స్ నేను ప్రిపేర్ చేస్తాను చాలా టేస్టీగా. సో దాంట్లో one of the best item వచ్చేసి పాయసం అనమాట. సో పాయసంకి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే కొంచెం ఎక్కువ చిక్కటి మిల్క్ తీసుకుంటాను, ఫుల్ క్రీమ్ మిల్క్ కాదు, నార్మల్ మిల్క్లోనే వాటర్ ఏం యాడ్ చేయకుండా తీసుకుంటాను. సో తర్వాత ఏంటంటే మీకు తెలిసిందే డ్రై ఫ్రూట్స్ కానీ షుగర్ కానీ. సో అలాగా పాయసాన్ని రెండు మూడు స్టైల్లో కూడా ట్రై చేస్తారు, అంటే లైక్ బెల్లంతో కానీ. నేనైతే వైట్ షుగర్ యూజ్ చేస్తున్నాను. సో పాయసం మొత్తం చేసిన తర్వాత దీనికి మొత్తం పాయసం రెడీ అయిన తర్వాత ఫైనల్గా ఒక టేస్ట్ అనేది ఉంటుంది. సో అదే డ్రై ఫ్రూట్స్ అనమాట. సో ఇది వేస్తేనే ఫైనల్గా పాయసంకి అదిరిపోయే టేస్ట్ వస్తుంది. సో నేను దాన్ని ఏం చేస్తానంటే డ్రై ఫ్రూట్స్ని అన్నీ కొంచెం చిన్న చిన్నగా కట్ చేసి కొంచెం నెయ్యిలో టోస్ట్ చేస్తాను. అదేంటంటే పాయసం మొత్తం అయిపోయిన తర్వాత పైన మనం యాడ్ చేస్తే కొంచెం క్రంచీ క్రంచీగా తినాలనిపిస్తుంది. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను. సో నేను ఏంటంటే పాయసం చేయాలి అని కెమెరా ఆన్ చేసిన తర్వాత నాకు ఎక్కువ కెమెరా మీద ఫోకస్ వెళ్ళిపోయి పాయసం మీద తగ్గిపోయింది. సో అందుకనే పాయసం ఫస్ట్ కొంచెం డ్యామేజ్ అయిందనమాట. హై ఫ్లేమ్ మీద పెట్టేసరికి లోపల అడుగు పట్టేసింది. సో అందుకని ఇంకో వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేశాను దాన్ని.
సో మొత్తానికైతే పాయసం అయితే రెడీ చేశాను. టేస్ట్ అయితే ఖచ్చితంగా ఆసమ్ ఉంటుంది. నేను నిజంగా చెప్తున్నా, పాయసం అయితే నేను చాలా బాగా చేస్తాను. నాకు the best అంటే పాయసమే. ఇంకా ఫస్ట్ నేర్చుకుంది కూడా పాయసమే నేను. సో ఇదండి ఫుల్ వీడియో, డెఫినెట్గా మీకు నచ్చుతుంది అనుకుంటాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, సో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much. Please do subscribe to Sunitha Prasad official YouTube channel. Thank you.
Suni Sunitha payasam అదిరిపోయింది. Thank you so much.